హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఉషా, శిల్ప, గుడ్ మార్నింగ్ అమ్మ ఇద్దరికి. గంగాడి, లక్ష్మి, లావణ్య, భాను, భాగ్యమ్మ, భాగ్యమ్మ, పద్దు, నవ్య, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? ఇదిగో ఇడ్లీ, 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 ఇది పల్లి చట్నీ. ఇంకా ఏంటి? సుస్వర, ఎలా ఉన్నా అమ్మ? అవును, మామ సపోర్టే. ఏ అక్క చెల్లు చూసారన్నారు వీడియో చాలా. ఇది పొద్దున్నే ఒక వీడియో చూశాను పిల్లల కోసం, గ్రోత్ కోసం. చూస్తాను ఇంకా ఆడ నుంచి స్క్రోల్ చేస్తుంటే కనిపించింది. అలాగే లక్ష్మీ జాను, ఎలా ఉన్నావు నువ్వు, నీ ఫ్రెండ్స్, ప్రేమ, శ్యామల గారు, సుజాత గారు, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే అచ్యుతారమణి, గుడ్ మార్నింగ్ రా. సంధ్యారాణి, ఎలా ఉన్నావు అమ్మా? సంధ్య, స్వాతి, అనుష, అశ్విని, అందరూ బాగున్నారు కదా? గుడ్ మార్నింగ్ అందరికీ. నాగులు, శ్యామల, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ Viran, good morning. ఈనా, ఏమయ్యా అమ్మా, జాబ్లో బిజీయా? గుడ్ మార్నింగ్ నీకు. అలాగే మధు, పార్వతి, రోహిణి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ మీకు. తను, గుడ్ మార్నింగ్ రోయ్. తను, పావని అక్క, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్. మీరు అంత బిజీలో కూడా నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు నమస్కారం అండి. మీరు హెల్త్ బాగుండాలని, బాగా మంచిగా ఉండాలని దేవుడిని కోరుకుంటున్నాను. అలాగే బుల్లి పావని, శ్రీకాకుళం పావని, గుడ్ మార్నింగ్. శృతి, ఎక్కడున్నారా? నేను మెసేజ్ చేశాను నీకు. విన్ని, అల్లరి పిల్ల, ఎలా ఉన్నావు? గుడ్ మార్నింగ్. అలాగే ఈరోజు మా అల్లరి పిల్ల ఫ్రెండ్ నితీష్ బర్త్డే. అందరూ మీరు అందరూ చూసి వాళ్ళు అందరూ విషెస్ చెప్పండి. నితీష్, హ్యాపీ బర్త్డే నాన్న. చెప్పమ్మ నువ్వు.
Nitish, happy birthday to you.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని.
జరుపుకోవాలి.
బాగా.
ఇంకా ఎంతమందికి ఈరోజు చాలా మందికి ఉంటాయి, అందరికీ ఆశీస్సులు.
మంచి రథసప్తమి రోజు పుట్టావమ్మా.
మాగాది.
మాఘమాసం అన్ని మంచిగా ఉండు, మంచి అబ్బాయి నువ్వు. అలాగే విన్ని, శృతి, ఇంకా పిల్లలందరూ, ఇంకా అనిల్, ఎలా ఉన్నావు?
అన్ను పాపం.
అను, మహా, ప్రసన్నవదనం.
సుందరవదనం.
మా అమ్మని అడిగానని చెప్పా అంటది. పిలువు మరి.
సుందరవదనం. అమ్మా, నువ్వు ప్రత్యక్షంగా కనపడాలని వీడియోలో అని చెప్తున్నారు మరి యూట్యూబ్లో. మరి కనపడు.
జ్యోతి, మళ్ళీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అమ్మ. అలాగే కుంచే సూర్యకళ sis good morning, Varalakshmi sis good morning, Lakshmi Shri మాత్రే నమః. లక్ష్మి
ప్రియాంక.
ప్రియాంక బేటే గుడ్ మార్నింగ్. కులదీప్ కుమార్ చోటబాయ్ కసా ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? చిన్న బంగారు, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. నీ పెళ్ళి ఎప్పుడా, మేము ఎప్పుడు వద్దామని మా బ్యాచ్ మొత్తం మొత్తం మాట్లాడేసి నీ పెళ్ళి ఆల్మోస్ట్ చేసేసాం రాత్రి లైవ్లో.
అంత అదో సరదా.
పెళ్ళి అయిపోయిన. ఆనంద్ బాబు గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. రామ్ రాజమండ్రి అబ్బాయి ఎలా ఉన్నావు అమ్మా? బాగున్నావు కదా? అలాగే ఇంకా చిన్న పిల్లలు అందరికీ.
ఏదో పేరు, కొత్త పేరు నంద్యా.
నందీష్.
ఎప్పుడు వినలేదు, ఇదే కొత్తగా అంట.
నందీష్ తమ్ముడు ఎలా ఉన్నావు? అలాగే లక్ష్మీ ఆర్ట్స్ అండ్ ఇది లైవ్కి రోజు వచ్చి సపోర్ట్ చేస్తారు. బేబీ కుమారి అందరికీ, నేహ, నేహ ఎలా ఉన్నావు అమ్మా? ఆల్ the best తల్లి నీకు. బాగా ఇంకా బాగా పాడ, ఇంకా ముందు ముందు ఇంకా నీకే తెలుస్తుంది అనుభవంలో. ఫస్ట్ టైం కదా, అయినా బాగుంది నీ పాట. ఇంకా సుజాత, నెల్లూరు లక్ష్మక్క గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. నెల్లూరు లక్ష్మక్క గుడ్ మార్నింగ్. సుజాత అక్క గుడ్ మార్నింగ్. ఇంకా అందరూ లక్ష్మిలు చాలా మంది ఉన్నారు. లక్ష్మి.
సచివాణి.
సచివాణి అనుపనాథయ్య గుడ్ మార్నింగ్. వాణి గుడ్ మార్నింగ్. అలాగే ఇంకా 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 ఉంటారు.
ఇంకా ఉంటారు.
అందరు విరాన్ని అందరూ అయిపోయారు. పద్దు నీలిమ, వైజాగ్ పద్దు నీలిమ, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఆనంద్ ఏమైపోయావు, రావట్లేదు. అలాగే అంతే. రితీష్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, హ్యాపీ బర్త్డే నాన్న. సరే.